హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీరు ఏం చేస్తున్నారు మీరు చెప్పుకోవాలి, కానీ మీ వాళ్ళు ఎక్కువసేపు వాళ్ళని తిడటమే సరిపోతుంది. మీ కొంతమంది మంత్రులు అదే పని పెట్టుకుని ఈవెన్ అసెంబ్లీలో కూడా అసెంబ్లీ టైం కూడా సగం టైము వాళ్ళని తిడతంలో వేస్ట్ చేస్తూ ఉంటారు మీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ. అంతకుముందు వాళ్ళు చేశారు, లాస్ట్ ప్రీవియస్ 5 years వాళ్ళు అదే పని చేశారు. వాళ్ళు ఇప్పుడు మీరు వాళ్ళు చేశారు కదా మేము చేసాం అనబాకండి, అది చేయటం తప్పని నా ఉద్దేశం. ఫస్ట్ పాయింట్
సార్, ఒకటి ఎన్నో దాదాపు ఒక గంట సేపు మీటింగ్ నడిస్తే 55 నిమిషాల పైన మీరు చెప్పే జరిగింది చెప్తూ జరగాల్సిన సబ్జెక్ట్ నడుస్తుంది.
చెప్పరు,
కాదు సార్, జరుగుతుంది. కానీ కాదు కదా, ఐదు నిమిషాల్లో మీరు చెప్పిన పాయింట్ ఉంటే ఒక 5 నిమిషాల్లో ఉండొచ్చే అవకాశం ఉంది.
30 నిమిషాల పైన తిడతా సరిపోతుంది.
కానీ దాన్ని హైలైట్ చేస్తారు తప్ప చెప్పింది ఎవరు చూపెడుతున్నారు?
ఎందుకు చూపెట్టరండి?
ఈరోజు తమ్మారెడ్డి భరద్వాజ్ గారు చాలా మంచోళ్ళు, చాలా బాగా చేస్తారు అని చెప్తే ఏ మీడియా రాయదండి.
రైట్.
ఆయన మంచోడు కాదు, అతని కార్యక్రమాలు చేస్తున్నాడంటే ఎండే రాస్తుంది. అందుకని ఇవి హైలైట్ అవుతాయి తప్ప చెప్పిన మంచి కార్యక్రమాలు ఏది కూడా మమ్మల్ని హైలైట్ చేయలేరు. కానీ ప్రజల్లో మాత్రం అది ఉంది. జగన్ గారు చేసిన మంచి కార్యక్రమాలన్నీ కూడా ప్రతి ప్రజల్లో ఉంది కాబట్టి మాకు భయం లేదు. అందుకని
ఇప్పుడు మద్యపాన నిషేధం చేస్తామన్నారు, మీరు చేయలేకపోయారు. ఇప్పుడు దాని మీద వాళ్ళు చెప్తున్నారు రేట్లు ఏదో పెంచేశారని. ఇప్పుడు మీరు ఇచ్చిన డబ్బులన్నీ సగం తాగుడు సరిపోతున్నాయి, అది కూడా పనికిరాని బ్రాండ్లు తాగుతున్నారు వాళ్ళు అనే దాని మీద కొంచెం ఎక్కువగా ఉంది. అంటే లేడీస్ అంతా మీకు సపోర్ట్ ఉన్నా కానీ మగవాళ్ళు ఈ బ్రాండ్ల మూలాన మందు మూలాన కొంచెం అగెనిస్ట్ అవుతారు అని అంటారు. అది ఎంతవరకు మీ దృష్టికి వచ్చి ఉంటుందా?
సార్, మొట్టమొదటిగా సంపూర్ణ మద్యపాన నిషేధం అనేది మా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధానం కూడా. అది విధానం అది క్లియర్గా దాన్ని అంచెల వారీగా చేసుకొస్తా అని చెప్పాడు ఆయన.
చేయలేదు కాకండి.
దాన్ని మా మేనిఫెస్టో పెట్టినప్పుడే దాన్ని అంచెల వారీగా తగ్గించుకొస్తా అని చెప్పి చెప్పుకొచ్చాడు.
5 ఏళ్ళు అయింది కదా సార్, 5 ఏళ్ళు అయిపోతుంది.
అదే సార్, ఇప్పుడు ఇందాక మీరు బ్రాండ్ గురించి మాట్లాడారు. ఆ బ్రాండ్లు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక పెట్టిన బ్రాండ్లేం కావు. గతంలో కాదు, అది కూడా
బ్రాండ్లు ఎవరు పెట్టారన్నారు కదా, తక్కువ క్వాలిటీ బ్రాండ్లు వాడుతున్నారు కదా, మామూలు కూడా వదిలిపెట్టచ్చు కదా అని.
కాదు అదే సార్, గతంలో చంద్రబాబు నాయుడు ఏవైతే బ్రాండ్లు ఉన్నాయో అదే బ్రాండ్లు కంటిన్యూ అవుతుంది. దాంట్లో కొత్తగా ఈరోజు మన నారా లోకేష్ గారు బూమ్ బూమ్ అని చెప్పని, ఏదే మన 3 క్యాపిటల్స్ అని చెప్పని ఏవి చెప్పుకొచ్చాడు. వాటన్నిటికీ పర్మిషన్ ఇచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడే.
ఓకే.
కానీ గతంలో మరి అప్పుడు లేని బ్రాండ్లు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి బయటికి? అదేవిధంగా
అప్పుడు వేరే బ్రాండ్లు కూడా అమ్మేవారు అంట కదా, ఇప్పుడు అవి అమ్మట్లేదంట కదా.
ఎన్ని అపోహలు సరే. తర్వాత ఇంకొకటి, మా ముఖ్యమంత్రి మొట్టమొదటి చెప్తున్నారు, మద్యం తాగాలంటే షాక్ కొట్టే విధంగా రేట్లు పెట్టాలని చెప్పని. దానివల్ల క్వాంటిటీ తగ్గింది, తాగే క్వాంటిటీ తగ్గింది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇదివరకు 10 బాటిల్స్ అమ్ముడుపోతుంటే ఇప్పుడు 5 బాటిల్స్కే వచ్చేసాం మనం. కాకపోతే వాల్యూ పెరిగింది కదంటే దాన్ని మానిపించడం కోసం ఒక స్ట్రాటజీ కోసం బెల్ట్ షాపులు మూసేశారు.
రెవెన్యూ పెరిగింది.
తర్వాత వైన్ షాపులన్నీ కూడా గవర్నమెంట్ టైం ప్రకారం వర్క్ చేస్తుంది. ఇదివరకు 1000 షాపులు ఉంటే ఇప్పుడు దాన్ని లిమిట్ చేసి 500 షాపులు మార్చారు. అంటే క్రమేపీ తగ్గించుకుంటూ రావడం జరుగుతుంది. కాకపోతే ఒకేసారి క్లోజ్ చేయడానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దాన్ని క్రమేపీ తగ్గించు.